Hello, how are you? ఎవరైనా సరే కనిపించిన వెంటనే ఎలా ఉన్నారు, how are you, hello how are you. వెంటనే మేము బాగున్నామని ఫైన్, I'm fine. Fine అంటే వీడికి ఏదో చలానా కట్టినట్టుగా ముఖం మీద ఫైన్ వేసినట్టుగా ముఖం పెడతారు. కొంతమంది ఏమంటారు, ఏదో ఉన్నానండి, ఏదో జీవితం అలా సాగిపోతుంది అంతే, ఏం చేస్తాం, ముఖంలో దరిద్రం అంతా కనపడుతుంది, నిరాశ నిస్పృహ కూడా ముఖంలో కనపడుతుంది, మాటల్లో తెల్లతడబడుతుంది. ఇంకొంతమంది చూడండి, నేను ఏ విషయంలోనూ నెగ్గురాలేకపోతున్నాను, నేను అసలు జీవితంలో స్థిరపడగలనా, అవార్యు అన్న మాటకి ఎంతమంది ఎన్ని రకాలుగా స్పందిస్తున్నారు చూడండి. ఇంకొంతమంది నేను ఇంట్లో బాగానే ఉంటాను, బయటకు వెళ్తే నోట మాట రావడం లేదు, అలా మాట్లాడి ఉంటే నేను నా ఉద్దేశంలో రాణించి వద్దను, నాకు మంచి ఉద్యోగం ఉంది, చక్కటి కుటుంబ వాతావరణం ఉంది, ఏమిటో ఎప్పుడో ఏదో అలజడి, గజిబిజి, ఆందోళన, అసంతృప్తి, దాంతో నేను ఏ పని చేయలేకపోతున్నాను. నేను మంచివాడనే, నా భార్య మంచిదే, ఏమిటో ఇద్దరికి ఎప్పుడు గొడవలే. So you are not feeling good. అంటే ఎవరినైనా కలిపినప్పుడు are you feeling good, are you feeling bad, how are you అంటే ఫైన్ అని అనడం అనేది అలవాటు అంతే. కానీ ఆ మాటలు ఎలా వస్తాయి, వీడి మీద ఎవరో ఫైన్ వేసినట్టుగా ముఖంలో ఉంటాయి, ఒక నవ్వు తొల్లు ఉండదు. So you are not feeling good. మీ పక్కన వ్యక్తిని కదపండి, భేషజాలకు పోకుండా మాట్లాడండి, మీరు ఎలా ఉన్నారు అని అడగండి. చాలామంది చెల్తే చెల్తే గోయింగ్ ఆన్ గోయింగ్ అని ఏదో సాగుతుంది రండి అంటారు. I'm happy అనే వాళ్ళు కనిపించరు. సంతోషకరమైన వాతావరణ పరిస్థితులు లేక కొంతమంది నిజంగానే వాళ్ళకి కష్టాలు ఇష్టాలు ఉండడం వల్ల, కొంతమంది అన్ని పరిస్థితులు బాగుంటాయి, ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అన్నీ బాగుంటాయి, కానీ మోకంలో శాంతి ఉండదు. ఆ శాంతితో జీవితం చేస్తుంటారు. మీరు హాయిగా ప్రశాంతంగా ఆనందంగా ఫీల్ అవడం లేదు. మీరు చేసే పనులను ఆనందంతో చేయలేకపోతున్నారు. ఏదో డ్యూటీగానో మొక్కుబడిగానో రొటీన్గా చేస్తున్నారు తప్పించి ఆ పనుల నుండి అలసట నుండి ఆనందాన్ని పొందలేకపోతున్నారు. ఒంటరిగా కూర్చుంటే మిమ్మల్ని ఎవరో అవమానించిన విషయాలు, ఫెయిల్ అయిన అంశాలు, కుటుంబ బరువు బాధ్యతలు, మార్చుకోవాలనుకున్నా మార్చుకోలేని అలవాట్లు, ఆలోచనలు, గతంలో చేసిన తప్పులు, రైలులో ఎదురు కూర్చున్న అమ్మాయితో మాట్లాడలే ఉండి కూడా మాట్లాడలేని అసక్తత, భార్య పైన పిల్లలపైన ప్రేమ ఉండి కూడా వ్యక్తపరచలేని వైనం. చాలామంది ప్రేమ ఉంటుందండి, ప్రేమ వ్యక్తపరచలేరు, ఎక్స్ప్రెస్ చేయలేరు. అసలు మాట్లాడాలి ఉంటుంది, మాట్లాడలేరండి. ఇంగ్లీష్లో మాట్లాడాలి ఉంటుంది, మాట్లాడలేరండి, భయపడి పారిపోతారు. ఏమిటి ఇదంతా, ఎందుకు ఇదంతా అని ఒక్కటే ఆలోచన మీలో మీరు. అటు జీవితంలో సెటిల్ కాలేక, ఇటు సెటిల్ అయినా జీవితాన్ని ఆనందించలేక, అనుకున్నట్లుగా జీవితాన్ని మలుచుకోలేక ఒక్కటే బాధ, నిరాశ, నిస్పృహ. ఆ తర్వాత నా జీవితం ఇంతే, ఇంకింతే నా లైఫ్ అనుకో, నా తలరాత, నసీబ్, ఫేట్, దురదృష్టం, ఇలా ఏదో ఒకటి మీ మీద మీరు ఒక స్టాంప్ వేసుకుంటారు, ముద్ర. ఇంతేనా, ఇంతకు మించిన జీవితం పొందలేమా? డబ్బు లేక ఒకరు, డబ్బు ఉన్నా సరే ఆనందం లేని వాళ్ళు ఒకరు, కష్టాలతో ఒకరు, కష్టాలు లేకపోయినా సరే ఆనందంలో అన్నారు. జీవితంలో అన్నీ లేకపోయే కొంత ఒకరు, అన్నీ ఉన్నా సరే అనుభవించడానికి మనసు లేని వాళ్ళు కొంతమంది. ఫీలింగ్ గుడ్ ఏంటి ఇప్పుడు? Feeling good. జీవితంలో ఉపయోగపడే కొన్ని లైఫ్ స్కిల్స్ నేర్చుకోవాలండి ఫీలింగ్ గుడ్ రావాలంటే. అంతేగాని సంతోషం కోటి రూపాయలు ఇచ్చి కొనుక్కుంటే రాదండి. డబ్బున్న వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉంటారు అనేది నమ్మొద్దు. ఎందుకంటే నేను చాలామంది డబ్బున్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చాను, వాళ్ళందరూ సంతోషాలు లేకే నా దగ్గరికి వచ్చారు. డబ్బు ఎక్కువ సంపాదిస్తే ఆనందం రాదు. డబ్బు వల్ల నిజంగానే వస్తువులు వస్తాయి, కంఫర్ట్స్ వస్తాయి, కార్లు వస్తాయి, బంగ్లాలు వస్తాయి, బిల్డింగ్లు వస్తాయి, ఐఫోన్లు వస్తాయి. వాటి ద్వారా ఎన్నో సుఖాలు పొందవచ్చేమో, కానీ డబ్బు సంపాదించడం వల్ల సంతోషం రాదు. ఒక పాత సైకిల్ తక్కువ వాడికి కొత్త సైకిల్ ఆనందాన్ని ఇస్తుంది. కొంతకాలం తర్వాత దానిలో ఆనందం ఉండదు. ఇప్పుడున్న బైక్ కొనుక్కుంటే బాగుంటుంది అనుకుంటాడు. బైక్ తర్వాత కారు వరకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీనివల్ల ఆనందం, దీనివల్ల ఆనందం, దీనివల్ల ఆనందం అని కారు వరకు వస్తుంది. కారులో లగ్జరీ కారు కొనుక్కుంటే ఆనందం అనుకుంటాడు, అది అయిపోతుంది. మీరు సైకిల్ నడిపేటప్పుడు చేతకపై వెళ్ళితే చాలా ఆనందంగా, హీరో హోండా మీద ఆనందంగా ఉండ ఉంటుంది అనిపిస్తుంది. అది కొన్న కొన్నంత కాలానికి తర్వాత ఆనందం మిగలదు. బైక్ తర్వాత కారు కొనుక్కుంటే ఆనందంగా ఉంటుంది అనిపిస్తుంది. కారు కొన్నాక అది ఆనందం ఉండదు, ఇంకా పై కారు. అంటే ఆనందం అనేది వస్తువులో ఉందా? లేదు, మీలోనే ఉంది. ఆ తర్వాత కారులో వెళ్ళే వారిపై క్రేజు మోజు ఉంటాయి, దాన్ని మీరు పొందుతారు. అవి ఇచ్చే సౌకర్యం మాట పక్కన పెడితే కారులో వెళ్ళేప్పుడు మీరు ఊహించుకున్న ఆనందం కారులో తిరిగేటప్పుడు రాదు కాక రాదు. అంటే ఆనందం అనేది మీ మనసులో ఉంది, మీ విజయం సాధించే క్రమంలో ఉంది, విజయంలో ఉంది. మీ దగ్గర కారు ఉందని చూపించడానికి మీరు పడే తాపత్రయం నిజంగా కారులో తిరిగినప్పుడు మీకు రాదండి. ఈ ఫ్లాట్ ఉందని ఎదురోళ్ళకి మిమ్మల్ని గుర్తించాలనే తాపత్రయం ఫ్లాట్లో ఉన్నప్పుడు మీకు రావడం లేదు.
ఒక కారు కొని నేను ఈ కారు కొన్నాను సుమా అని బయట వాళ్ళు రికగ్నైజ్ కావాలని కోరుకుంటున్నారు. నిజంగా దాంట్లో ఆనందం అనేది మీ విజయక్రమంలో ఉంటుంది. కాబట్టి ఆనందం అనేది ఎక్కడుంది, సంతోషం అనేది ఎక్కడుంది అని ఆలోచించినప్పుడు మన ప్రధానమైన మూడు ఇచ్చేసుకోవడం. అసలు అలో బాగున్నారా అంటే ఒకటి లుకింగ్ గుడ్ అని బాగా కనిపించడం, దీన్ని సౌందర్య లహరి అంటాం. బాగా ఫీల్ అవ్వడం అంటే ఏంటి, ఫీలింగ్ గుడ్ అంటాం. స్థితికి రావడం, అక్కడ నుండి బాగా ఉండగలగడం అంటే బీయింగ్ గుడ్, ప్రేమ లహరి అంటాం. సౌందర్య లహరి, ఆనంద లహరి, ప్రేమ లహరి. ఈ స్థితికి రావడం అనే ఆదర్శవంతమైన సైద్ధాంతికతతో మీరు ఉండగలిగినప్పుడు ప్రతి దాంట్లోనే ఆనందం పొందగలుగుతారండి. ప్రతి మెట్టులోనే ఆనందం పొందగలుగుతారండి. తినే తిండిలో ఆనందం పొందుతారు, అది మెడిటేషను. వేసుకునే బట్టల్లో ఆనందం పొందుతారు, అది మెడిటేషనే. మీరు చక్కగా స్నానం చేస్తుంటే బాతింగ్ ఆల్సో మెడిటేషనే, నడుస్తుంటే నడక కూడా మెడిటేషనే. Anything meditation, everywhere meditation, anywhere any time, ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా సరే ఆనందం పొందగల శక్తి మీకు వస్తుందండి. సో మనం ఆ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. హలో బాగున్నారంటే I'm good, I'm happy, I'm I'm so lovely అని ఫీలింగ్ ఉండాలి. కానీ I'm fine ఏదో సాగుతుంది అన్న మానసు feeling good, looking good, being good మూడు పొందగలిగి ఆనందంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉండడానికి ఫస్ట్ మెట్టు మీ ఆలోచన విధానం మార్చుకోవాలి. కాబట్టి మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.